Audio Jungle.
Welcome to BANGARRAJU YouTube channel. ఈరోజు మనం ఉడికించిన ఎగ్తో తయారు చేసే ఎగ్ ఫ్రైని చేయబోతున్నాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని తగినంత కారం వేసి సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి కట్ చేసుకున్న ఎగ్ని మనం ఇందులో వేసుకోవాలి. ఇలా ఎగ్ ముక్కలని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన ఎగ్ ముక్కలను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వెల్లుల్లిపాయలు మిరియాలని బాగా దంచుకొని ఇప్పుడు బాగా వేగినటువంటి ఈ ఉల్లిపాయల్లో వెల్లుల్లిపాయల మిరియాల పొడిని వేసుకోవాలి. అలాగే జీలకర్ర ధనియాల పొడిని కూడా ఈ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేయాలి. యాడ్ చేసి కాసేపు బాగా ఉడికించాలి. ఈ ఫ్రైలోకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కారం ఉల్లిపాయలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎగ్స్ని ముందుగా ఉడికించాం కాబట్టి కొంచెం తక్కువ ఉడికించుకుంటే మంచిది. ఇప్పుడు ఎంతో టేస్టీ అండ్ స్పైసీగా ఉండే ఎగ్ ఫ్రై రెడీ.